సొంత జిల్లాలో నామినేషన్ దాఖలు చేయడం జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేని రోజు. వైఎస్సార్సీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి, భారతమ్మలకు రుణపడి ఉంటా. నెల్లూరు నేల తల్లి రుణం తీర్చుకుంటా. ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి. నెల్లూరు పార్లమెంటు స్థానానికి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వి. విజయసాయిరెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేశారు. ఈ మేరకు కుటుంబ సభ్యులు, పార్టీ నాయకులతో కలిసి ఎన్నికల రిటర్నింగ్ అధికారి హరి నారాయణన్కు నామినేషన్ పత్రాలు అందజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ నెల్లూరు నేలతల్లి రుణం తీర్చుకునే అవకాశం కల్పించినందుకు మా పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి, భారతమ్మకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని అన్నారు. ఈ రోజు నా జీవితంలో సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ రోజని, సొంత జిల్లాలో పార్లమెంట్ స్థానానికి వైఎస్సార్సీపీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయటం జీవితంలో అన్నిటికంటే గొప్ప రోజుగా భావిస్తున్నానని ఆయన అన్నారు. పంతొమ్మిది వందల యాభై రెండులో తొలి సార్వత్రిక ఎన్నికలతో ప్రారంభమైన నెల్లూరు పార్లమెంట్ గడిచిన డెబ్బై రెండు సంవత్సరాల్లోని పది మంది మహనీయులు లోక్సభకు పంపించిందని, అటువంటి స్థానానికి పోటీ చేసే అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని అన్నారు. రాజకీయ దిగ్గజం బెజవాడ రామచంద్రారెడ్డితోటి మొదలైనటువంటి నెల్లూరు లోక్సభ ఎంపీల జాబితాలో నా పేరు చేరనుండటంతో ఇక్కడి ప్రజలకు ఎప్పటికీ రుణపడి ఉంటానని అన్నారు. రెండు వేల తొమ్మిది నుంచి కాంగ్రెస్ పార్టీ తరపున నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించిన మేకపాటి రాజగోపాల్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి బాటలో నడుస్తానని అన్నారు. ఆధునిక ప్రజాతంత్ర భారతంలో అనేక మంది పెద్దలు, ప్రముఖ ధురంధరులు ఎన్నికైన పెద్దల సభకు తాను ఎనిమిదేళ్లుగా రాష్ట్ర దేశ ప్రజలకు అనేక విధాలుగా సేవ చేసిన అవకాశం దక్కించుకున్నానని అన్నారు. రెండు వేల పదహారు నుంచి రాజ్యసభకు కొన్నేళ్లుగా పార్లమెంటరీ పార్టీ నేతగా సేవ చేసి ఇప్పుడు జూన్ నుంచి నెల్లూరు ఎంపీగా కొత్త హోదాతోటి పార్లమెంటులో ప్రవేశిస్తానని ప్రగాఢంగా విశ్వసిస్తున్నానని అన్నారు. ఎడిటర్గా మొదలైనటువంటి నా ప్రస్థానం పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థలో ముఖ్యమైన పాత్ర పోషించే అవకాశం ఆ భగవంతుని వల్ల నాకు కలిగిందని అన్నారు. ఈ నామినేషన్ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు, పార్టీ నాయకులు బీదా మస్తాన్రావు, ఆదాల ప్రభాకర్ రెడ్డి, రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి, పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, న్యాయవాది మల్లిరెడ్డి శ్రీనివాసులరెడ్డిలు పాల్గొన్నారు. ఈ మేరకు నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గం పరిధిలోని ప్రజలందరికీ ప్రజలందరి ఆశీస్సులు కావాలని, మీకు సేవ చేసుకునే అవకాశం కల్పించాలని కోరారు. అంతకుముందు రామ్మూర్తి నగర్లోని తన క్యాంపు కార్యాలయం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతోటి కిక్కిరిసిపోయింది. నెల్లూరు పార్లమెంటు స్థానానికి నామినేషన్ వేస్తున్న తమ అభిమాన నేతకు పెద్ద ఎత్తున శుభాకాంక్షలు తెలియజేశారు. సర్వమత గురువులు ప్రత్యేక ప్రార్థనతోటి విజయసాయిరెడ్డిని ఆశీర్వదించారు. అనంతరం జిల్లా కలెక్టర్ కార్యాలయానికి బయలుదేరి నామినేషన్ దాఖలు చేశారు.
వస్తారు మళ్ళీ రివర్స్లో వస్తారు కదా. ఉండవా లేదా?
నువ్వు నన్ను ఒక్కనే
వచ్చిన నలుగురిలో నువ్వు ఉండవా లేదా?
పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈరోజు రిటర్నింగ్ ఆఫీసర్ దగ్గర nomination papers Nellore parliament Lok Sabha party తరఫున అభ్యర్థిగా ఫైల్ చేయడం జరిగింది. ఇది జీవితంలో నా యొక్క జీవితంలో ఎన్నటికీ మరువలేనటువంటి దినంగా నేను భావిస్తూ ఉన్నాను. పుట్టి పెరిగినటువంటి నెల్లూరు లోక్సభ నియోజకవర్గంలో జీవితాంతం గుర్తుండిపోయే ఈ యొక్క ఈవెంట్ని గొప్ప గొప్ప సందర్భంగా నేను భావిస్తూ ఉన్నాను. నెల్లూరు నేల తల్లి రుణం తీర్చుకునేటటువంటి భాగ్యం నాకు కల్పించినందుకు మా పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి, శ్రీమతి భారతిరెడ్డి గారికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. పంతొమ్మిది వందల యాభై రెండులో తొలి సార్వత్రిక ఎన్నికలతో ఆరంభమైనటువంటి నెల్లూరు పార్లమెంటు గడిచిన డెబ్భై రెండు సంవత్సరాల్లో ఎంతోమంది మహనీయులు, పది మంది మహనీయులు ని లోక్సభకు పంపించినటువంటి నెల్లూరు పార్లమెంటు స్థానానికి ప్రాతినిధ్యం వహించడం నిజంగా నేను ఒక గర్వకారణంగా భావిస్తూ ఉన్నాను.
దీనికి నాకు సీట్ ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నేను మరొక్కసారి కోటి వందనాలతో నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మొట్టమొదటిగా రాజకీయ దిగ్గజం, ఫస్ట్ మొట్టమొదట రాజకీయ దిగ్గజమైనటువంటి బెజవాడ రామచంద్రారెడ్డి గారితో మొదలైనటువంటి నెల్లూరు లోక్సభ ఎంపీ ఎంపీల జాబితాలో నా పేరు కూడా చేరడానికి ఎనలేని ఆదరాభిమానాలతో సువర్ణ అవకాశం ఇస్తున్నటువంటి నెల్లూరు ప్రజలకి నేను జీవితాంతం రుణపడి ఉంటానని తెలియజేసుకుంటా ఉన్నాను. నా యొక్క చిరకాల కోరిక మీ అందరి ఆశీస్సులతో, చల్లని దీవెనలతో తప్పకుండా ఈ యొక్క తీరుతుందనని నా యొక్క ప్రగాఢమైనటువంటి విశ్వాసం. రెండు వేల తొమ్మిది నుంచి కాంగ్రెస్ నేతగా నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించినటువంటి పెద్దలు మేకపాటి రాజ రాజమోహన్ రెడ్డి గారు, అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఆద అమ్మ ప్రియతమ ఆత్మీయ సోదరులు అన్న ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నగారు అడుగుజాడల్లో నేను ఈ ఎన్నికల్లో మీ అందరి మద్దతుతో ఘన విజయం సాధిస్తానన్నటువంటి విశ్వాసంతో నేనున్నాను. ఆధునిక ప్రజాతంత్ర భారతంలో అనేకమైనటువంటి పెద్దలు, ప్రముఖ రాజకీయ దురంధరులు మాదిరిగానే నేను కూడా పార్లమెంటులో పెద్దల సభగా పేర్కొనేటటువంటి రాజ్యసభలో నా యొక్క బాల్యమిత్రుడు మా బీదా మస్తాన్ రావు గారితో పాటు ఎన్నికై ఎనిమిది సంవత్సరాల పాటు దేశ రాష్ట్ర ప్రజల సేవలో నిమగ్నమైనటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. రెండు వేల పదహారు నుంచి రాజ్యసభ రాజ్యసభకి కొన్నేళ్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు నేతగాను, జూన్ నెల నుంచి జూన్ నేను జూన్ నుంచి నెల్లూరు ఎంపీ కొత్త హోదాతో భార భారత పార్లమెంటులో లోక్సభలో ప్రవేశిస్తానన్నటువంటి ప్రగాఢ విశ్వాసంతో నేను ఉన్నట్టు నేనున్నానన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ, ఆడిటర్గా మొదలైనటువంటి నా యొక్క ప్రస్థానం పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థలో ముఖ్యమైనటువంటి పాత్ర పోషించడానికి ఆ భగవంతుడి వల్ల గొప్ప అవకాశం పొంది పొందానన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. ఇక నెల్లూరు ఎంపీ విజయసాయిరెడ్డి అనేటటువంటి ప్రజాస్వామిక హోదా కన్నా గొప్ప విషయం ఏది కాదనని నెల్లూరు పార్లమెంట్లో నెల్లూరు పార్లమెంటు జిల్లాలో ప్రజలకు సేవ చేసుకునేటటువంటి భాగ్యం కలగడం అన్నటువంటిది జీవితంలో అత్యంత సంతోషకరమైనటువంటి విషయం అన్నటువంటిది తెలియజేస్తూ, ప్రజలందరి ఆశీస్సులు ఆశీస్సులతో అందరూ అమూల్యమైనటువంటి ఓటుని కోరుకుంటూ లోక్సభలో ప్రవేశించాలన్నటువంటి ఆశతో నేను రా ఈ యొక్క లోక్సభ నామినేషన్ పేపర్స్ ఫైల్ చేయడం జరిగింది. ధన్యవాదాలు.